ఉన్నాను. ఈరోజు మన అంశం గుండె ఆపరేషన్. ఈ సందర్భముగా పరిశుద్ధ గ్రంథములో యెహెజ్కేలు గ్రంథము 36:26, నూతన హృదయము మీకు ఇచ్చెదను, నూతన స్వభావం మీకు కలగజేసెదను, రాతి గుండె మీలో నుండి తీసివేసి మాంసపు గుండెను మీకు ఇచ్చెదను, నా ఆత్మను మీ యందు ఉంచి నా కట్టడలను అనుసరించు వారిగాను నా విధులను గైకొను వారిగాను మిమ్మలను చేసేదను. దేవుని స్తోత్రం. చదవబడినటువంటి వాక్యములో యెహెజ్కేలు ప్రవక్త ద్వారా దేవుడు మానవులలో చేసేటువంటి గొప్ప ప్రయోగాన్ని తెలియజేస్తూ ఉన్నాడు. నూతన హృదయాన్ని ఇస్తాను, రాతి గుండె మీలో నుండి తీసివేసి మాంసపు గుండెను అమరుస్తాను, నా ఆత్మను మీలో ఉంచి నా ఆజ్ఞలు నా కట్టడలను అనుసరించు వారిగా మిమ్మల్ని చేస్తానని దేవుడు తన భక్తుని ద్వారా మానవులకు చేయబోయేటువంటి గొప్ప ఆపరేషన్, గొప్ప గుండె ఆపరేషన్ గురించి ఇక్కడ తెలియచేస్తూ ఉన్నాడు. పరిశుద్ధ గ్రంథములు ఇవన్నీ వివరించి చెప్పాలంటే ఇప్పుడు టీవీలో సమయం చాలదు, కానీ ఒక్క మాటలో చెప్పాలంటే మానవుని దేవుడు సృష్టించింది తన మహిమ కొరకు, తనతో యుగయుగాలు స్వర్గములో తనతో కలిసి నివసించాలనే ఉద్దేశంతో దేవుడు చేశాడు. తన పోలికగా తన గుణలక్షణాలు కలిగినటువంటి వాడుగా, తాను పరిశుద్ధుడు గనక మానవుడు కూడా పరిశుద్ధుడిగా జీవించాలని, తన గుణలక్షణాలు కలిగిన వాడిగా ఉండాలని చెప్పి దేవుడు మనిషిని చేశాడు. కానీ సాతాను ప్రేరేపణ చేత దైవ లక్షణాలను కోల్పోయి